ఈరోజు మన ఛానల్లో chicken 65 ఎలా చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, కారం, మైదా, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. Ginger garlic paste, garam masala powder, chicken masala powder వేసుకొని కలుపుకోవాలి. మసాలాలన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని చికెన్ పీసెస్ అన్నిటిని వేసుకోవాలి. చికెన్ పీసెస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టినట్లయితే మనకి చికెన్ అనేది బాగా కుక్ అవ్వదు. Low and medium flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చికెన్ పీసెస్ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. లోపల కూడా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక కప్పు చిక్కటి పెరుగు వేసుకోవాలి. పెరుగు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది మన ఆప్షనల్. కలర్ఫుల్గా ఉండటం కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని గ్రేవీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. ఆ గ్రేవీ అంతా ముక్కలకి పట్టేసి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుంది. టేస్ట్ అయితే యాజ్ it is restaurant స్టైల్లో ఉంటుంది. chicken 65 రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. కొత్తిమీర వేయటం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. చికెన్ 65ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, చాలా పర్ఫెక్ట్గా chicken 65 రెడీ అయిపోయింది. chicken 65 ట్రై చేయండి. ఎలా